స్తోత్రం, హల్లెలూయా. మీ అందరికీ ఈ సమయంలో దేవుని పేరిట శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రాచీన ఐగుప్తీయుల చరిత్రలో మరి మూడవ భాగము ఈరోజు మనం తెలుసుకుందాం. దేవుడిచ్చినటువంటి ఈ సమయమును బట్టి మనమందరము కూడా మరి ముందుకి కొనసాగుదాం. ఆదికాండము పన్నెండవ అధ్యాయము పదవ వచనం నుంచి మనము చదువుకుందాం. దయచేసి గమనించండి. మనము ఐగుప్తు చరిత్రను గురించి ఎన్ని భాగాలు మొదలు పెట్టినా మనం ఈ పన్నెండవ అధ్యాయము పదవ వచనం నుంచి మనం చదువుకోవాలి తప్పకుండా. పరిశుద్ధ గ్రంథంలో ఐగుప్తు గురించి మొట్టమొదట ప్రస్తావించబడినటువంటి లేఖనము పదవ వచనం నుంచి మనకు కొనసాగుతూ ఉన్నది. ఆదికాండము పన్నెండవ అధ్యాయము పదవ వచనం నుంచి మనకు కొనసాగుతూ ఉన్నది. కనుక ప్రాచీనమైనటువంటి ఐగుప్తు యొక్క చరిత్రను గురించి మనము తెలుసుకునేటప్పుడు ఈ వాక్యం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మరి మొదటి భాగమును మనం మొదలుపెట్టినప్పుడు ఇక్కడ నుండే మొదలుపెట్టాం. రెండవ భాగము నుండి కూడా మనం మొదలుపెట్టినప్పుడు ఇక్కడ నుండి మొదలుపెట్టాం. అలాగే మూడవ భాగము కూడా మనము ఇక్కడ నుండే మొదలు పెడుతూ ఉన్నాం. చాలా జాగ్రత్తగా గమనించండి. ప్రాచీనమైనటువంటి ఐగుప్తు యొక్క చరిత్రను గురించి మనము మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి ఐగుప్తు యొక్క చరిత్రను గురించి మనం మాట్లాడుకోవట్లేదు. దయచేసి గమనించండి. మనము ఐగుప్తు యొక్క ప్రాచీనమైనటువంటి చరిత్రను గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో మరి ఐగుప్తు యొక్క చరిత్రను దేవుడు ఇక్కడ రాపించాడు మనకి. ఈ యొక్క ఐగుప్తీయుల యొక్క విధి విధానాలు, వీరి యొక్క నియమావళి అనేటువంటిది మనము ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుకనే మరి ఈ యొక్క భాగములు చేయటానికి, ఐగుప్తు యొక్క చరిత్ర గురించి, ప్రాచీనమైనటువంటి చరిత్రను గురించి భాగములు చేయటానికి దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. పన్నెండవ అధ్యాయము పదవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. చాలా జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించండి. అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను. ఆ దేశంలో కరువు భారముగా ఉన్నందున అబ్రహాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన శారాయితో, ఇదిగో నీవు చక్కనిదాను అని ఎరుగుదును. ఐగుప్తీయులు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతకనిచ్చెదరు. నీ వల్ల నాకు మేలు కలుగునట్లు నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లును నీవు నా సహోదరివని దయచేసి చెప్పుమనెను. అబ్రాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తి ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతి ఉండుట చూచి ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడిరి కనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను. అతడు ఆమెను బట్టి అబ్రహామునకు మేలు చేసెను. హల్లెలూయా. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా దయచేసి గమనించండి. మనము ఇక్కడ కనుక చూస్తే ఐగుప్తీయుల యొక్క స్వభావముల గురించి దేవుడు ఇక్కడ మనకి మొదట పరిచయం చేసేటప్పుడే మరి చెప్తూ ఉన్నాడని మనము ఒకటవ భాగంలో అలాగే రెండవ భాగంలో కూడా మనం చూసాం. ఈ ఐగుప్తు యొక్క చరిత్ర మొదట ఎలాగున స్టార్ట్ అయింది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే ఈ ఐగుప్తు యొక్క మరి ప్రాచీనమైనటువంటి నాగరికత మొదలవటానికి కారణం ఏంటి అంటే నైలు నది అని మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ నైలు నది గురించి మరి మనం ఒక భాగమును మనం తయారు చేసుకోవచ్చు, లేకపోతే ఒక భాగంలో దీని గురించి ప్రత్యేకమైనటువంటి ఒక భాగమును కూడా మనం చెప్పుకోవచ్చు అని మరి రెండవ భాగంలో మనం మాట్లాడుకున్నాం. ప్రాముఖ్యంగా అన్ని నాగరికతలు కూడా ఎక్కడి నుంచి ప్రారంభించబడ్డాయి అంటే నీటి సాంద్రత ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల నుంచి, అనగా నదుల నుంచి, లేకపోతే మరి నదుల నుంచి, కాలువల నుంచి, ఇలాగున అనేకమైనటువంటి పెద్ద పెద్ద చెరువులుగా ఉన్నటువంటి ప్రాంతముల నుంచి మరి అనేకమైనటువంటి నాగరికతలు ప్రారంభించబడ్డాయని మనం తెలుసుకోవాలి. అయితే ఐగుప్తీయుల నాగరికత కూడా మరి నైలు నది ప్రక్కన ప్రారంభమైంది. నైలు నది పక్కన ఐగుప్తు యొక్క నాగరికత అయినటువంటిది ప్రారంభమైంది. అయితే ఈ ప్రారంభమైనప్పుడు మొదట వీరు నడుచుకున్నటువంటి విధానాలు అనేటువంటివి చాలా డిఫరెంట్గా ఉండేటువంటివి. వీరు ఆ సాంద్రత అనేటువంటిది, నైలు నది యొక్క సాంద్రత అనేటువంటిది ఆ ఆ ప్రదేశంలో బాగుంది, భూమి యొక్క సాంద్రత కూడా బాగుంది, ఇక్కడ పంటలు పండుతాయి అనే ఉద్దేశంతో వారు అక్కడ ఏం చేశారంటే పంటల్ని పండించడం ప్రారంభించారు. ముఖ్యంగా గోధుమల గింజలు, బార్లీ గింజలు, అలాగే మరికొన్ని మరి కూరగాయల్ని పెంచడం వారు ప్రారంభించారు. వారి యొక్క అనుదిన జీవితంలో సొంతంగా వారు వ్యవసాయం చేయటం అనేటువంటిది ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత అది కాస్త ఏమైందంటే మరి దానిలో అభివృద్ధి అనేటువంటిది ఐగుప్తీయుల ప్రజలకు కనపడింది.
అక్కడ చక్కగా ఆ నైలు నది వలన అక్కడ ప్రాంతం అంతా కూడా పచ్చగా తయారైపోయి అక్కడ వేసినటువంటి ప్రతి విత్తనం కూడా అభివృద్ధి చెందుతూ మరి వారికి అనుకూలమైనటువంటి పంటలను ఇస్తూ వారిని ముందుకు నడిపిస్తూ మరి అనేకమైనటువంటి అద్భుతములు వారు అక్కడ చూస్తూ ఉన్నారు. కనుక వారు అక్కడ వారి యొక్క జీవిత విధానం అనేటువంటిది, నాగరికత అనేటువంటిది అక్కడ ప్రారంభించడం జరిగింది. అయితే ఈ నైలు నది ఐగుప్తు యొక్క చరిత్రలో ప్రాముఖ్యమైనటువంటి ఒక భాగం ఉంటుంది. దాని వరకు ఎందుకు అంత భాగం ఉంటుంది? నైలు నదిని వారు ఇప్పటికీ ఇప్పటికీ వారు నైలు నదిని పూజిస్తూ ఉంటారు. వారు ప్రత్యేకంగా మరి ఈ నైలు నదిని ఆధారము చేసుకునే వారు కాలాన్ని విభజించుకున్నారు. ఈ నైలు నది వర్షపాతం వచ్చినప్పుడు వరదలతో పొంగే పొంగి పొర్లేటువంటిది అనమాట. సహజంగా నదులు అనేటువంటివి వర్షపాతం అధికంగా ఉంటే కనుక మరి ఎక్కువగా రావటం అనేటువంటిది మనం చూస్తాం. అంటే వచ్చిన దానికంటే మరింతగా రావటం అనేటువంటిది మనం చూస్తాం. అలాగనే మరి ప్రాచీనమైనటువంటి కాలంలో నైలు నదిలో నైలు నది ఆ పరిసర ప్రాంతాలలో వర్షములు పడినప్పుడు, వర్షపాతం అధికంగా ఉన్నప్పుడు ఆ నైలు నది అన ఆ నైలు నది అనేటువంటిది పొంగటం లేకపోతే వరదల వలె పారటం అనేటువంటిది మనం చూడొచ్చు. అందువలన మరి వీరు ఈ నైలు నదిని బేస్ చేసుకునే మూడు కాలాలను విభజించుకున్నారు. వర్షకాలము అనేటువంటిది వారు విభజించుకొని, అలాగే వర్షాకాలం అయిపోయిన తర్వాత నాటే కాలాన్ని వారు విభజించుకున్నారు. వర్షాకాలము, నాటే కాలం అంటే విత్తనాలు నాటే కాలము, అలాగే పంటల కాలం, ఈ మూడు భాగాల్ని వారు చేసుకొని ఉన్నారు. వారికి మరి నెలలు అనేటువంటివి పన్నెండు నెలలు. ఈ ఐగుప్తు ప్రజలు మరి దేనితో వారు పన్నెండు నెలలు కాలాన్ని విభజించుకున్నారంటే వర్షాకాలము, నాటే కాలము, పంట కాలం. అలాగే వీరి యొక్క క్యాలెండర్ అనేటువంటిది కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి క్యాలెండర్ అని మనం చెప్పుకోవాలి. క్యాలెండర్ని ఆస్ట్రానమీ అనేటువంటి క్యాలెండర్ అంటారు. అంటే ఖగోళ శాస్త్రం, దానిని బట్టి వీరు క్యాలెండర్ని రూపొందించుకున్నారు. అలాగే లూనార్ క్యాలెండర్ అని కూడా అంటారు. వీరికి ఇంకో క్యాలెండర్ ఉంది, దాన్ని కూడా లూనార్ క్యాలెండర్ అంటారు. అంటే చంద్రుని బేస్ చేసుకొని ఉండే చంద్రయాన క్యాలెండర్ అంటారు తెలుగులో. అయితే ఈ రెండు క్యాలెండర్ని వారు బేస్ చేసుకొని పగలను రాత్రిని డివైడ్ చేసుకొని, మరి నెలలను కూడా డివైడ్ చేసుకొని, మరి కాలములను వర్షాకాలము, నాటే కాలము, పంట కాలములుగా విభజించుకొని వారు ఆ ప్రాంతంలో నుంచి ముందుకు నడుస్తూ ఉన్నారు.
అయితే ఈ ఐగుప్తు ప్రజలు ప్రధానంగా మరి అంజీరును పండించేటువంటి వారు, మేడి చెట్లను, మేడికాయలు అంటారు కదా, మేడికాయలను పండించేటువంటి వారు, ఖర్జూరను కూడా పండించేటువంటి వారు, వెల్లుల్లిని పండించేటువంటి వారు, ఉల్లిపాయలను పండించేటువంటి వారు, కాయగూరలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఎక్కువగా అక్కడ వ్యవసాయం చేసేటువంటి వారు. ఇలాగున్నటువంటి సందర్భంలో కాస్త అభివృద్ధి చెందుతూ ఉన్నది ఐగుప్తు దేశం అనేటువంటిది, ఆ ప్రాంతం అనేటువంటిది, ఆ నాగరికత అనేటువంటిది అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి క్రమంలో అనేక మంది ప్రజలు అక్కడికి వచ్చి నివసించడం ప్రారంభించారు. ఆ నీటి సాంద్రత దగ్గర, అక్కడ ఉన్నటువంటి ఆ భూమికి ఉన్నటువంటి సాంద్రత దగ్గర నివసించడం ప్రారంభించారు. వారు నివసించడం ప్రారంభించిన తర్వాత గ్రామాలుగా ఏర్పడటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. గ్రామాలుగా ఏర్పడి అలాగే పట్టణాలుగా ఏర్పడి అనేకమైనటువంటి విధాలుగా విస్తరించడం అనేటువంటి మనం చూస్తూ ఉన్నాం. అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి క్రమంలో వీరు పెద్ద పెద్ద కట్టడాలను కట్టడం కూడా ప్రారంభించారు ఐగుప్తీయుల యొక్క ప్రజలు. ఈ పెద్ద పెద్ద కట్టడాలను ప్రారంభించిన తరువాత అప్పుడు ఐగుప్తు అనేటువంటిది, అంటే ప్రాచీనమైనటువంటి ఐగుప్తు యొక్క చరిత్రను కనుక మనం చూస్తే, మొదట ఐగుప్తు నాగరికత ప్రారంభించబడినప్పుడు రెండు విధాలుగా ఉండేటువంటిది అనమాట ఐగుప్తు. అప్పర్ ఐగుప్తు అనేటువంటి వారు, లోయర్ ఐగుప్తు అనేటువంటి వారు, అంటే రెండు ప్రదేశాలుగా ఐగుప్తు ఉండటం అనేటువంటిది మనం చూస్తాం. మూడు వేల నూట యాభై బీసీ అంటే క్రీస్తు పూర్వం ఆ సంవత్సరంలో మరి రెండు విధాలుగా ఉండటం అనేటువంటిది మనం చూస్తాం. చరిత్ర కూడా మరి చెప్తా ఉన్నది. అయితే ఈ అప్పర్ ఐగుప్తు, లోయర్ ఐగుప్తుకి రెండు తేడాలు ఉన్నాయి. అప్పర్ ఐగుప్తులో ఉండేటువంటి వారు ఎక్కువగా చురుకుగా ఉండేటువంటి వారు, అంటే కట్టడాల విషయంలో కానీ, వ్యవసాయం విషయంలో కానీ, గ్రామాల అభివృద్ధి విషయంలో కానీ, పట్టణాల విషయంలో కానీ, మరి వ్యవసాయం చేసేటువంటి విషయంలో కానీ, వ్యాపారం చేసేటువంటి విషయంలో కానీ అప్పర్ ఐగుప్తు ప్రజలు ఏం చేసేటువంటి వారంటే చురుకుగా ఉండేటువంటి వారు. లోయర్ ఐగుప్తు ప్రజలు వారు కూడా బాగానే వ్యవసాయం చేసేటువంటి వారు, అన్ని విధాలుగా ఉండేటువంటి వారు, కానీ కాస్తంత వెనకబడిపోయేటువంటి వారు అన్నమాట. ఈ అనేక మంది అనేకమైనటువంటి వారు మరి ఇలాగున చేస్తూ ఉన్నటువంటి క్రమంలో ఈ నాయకులు ఏర్పడటం ప్రారంభించారు. ఎక్కడైనా అంతే కదా, మనం ఇప్పుడు ఒక గ్రామాన్ని ఏర్పరచుకున్నప్పుడు అందులో బహు గొప్పగా బ్రతికేటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే మరి నాయకత్వం చేయటానికి మరి ప్రారంభం చుడతారు, శ్రీకారం చుడతారనమాట. ఇక్కడ కూడా ఏం జరిగిందంటే అప్పర్ ఐగుప్తులోని రెండు ప్రదేశాలు, ఐగుప్తు ప్రజలు రెండు ప్రదేశాలను మనం చెప్పాం కదా. అప్పర్ ఐగుప్తులో ఉన్నటువంటి ప్రజలు అక్కడ ఏం చేసేటువంటి వారంటే నాయకత్వం అనేటువంటిది అక్కడ ప్రారంభించబడింది. అప్పర్ ఐగుప్తులో ప్రారంభించబడింది. అది కాస్త ఏమైపోయిందంటే లోయర్ ఐగుప్తులో కూడా అది కాస్త వచ్చింది నాయకత్వం అనేటువంటిది. ఇలాగ జరుగుతూ ఉన్నటువంటి క్రమంలో మరి అనేక మంది నాయకులు మారుతూ ఉన్నటువంటి క్రమంలో నార్మల్ అనేటువంటి నార్మల్ అనేటువంటి ఒక నాయకుడు మనము మూడు వేల నూట యాభై బీసీ క్రీస్తు పూర్వం కనుక మనం చూస్తే ఆయన ఈ రెండు ఐగుప్తుని అంటే అప్పర్ ఐగుప్తుని లోయర్ ఐగుప్తుని ఏకము చేయటం మనం చూస్తాం. ఐగుప్తు యొక్క ప్రాచీనమైనటువంటి చరిత్రలో ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి విషయాలు అక్కడ ఉంటాయి. ఈ యుద్ధములు చేసి కానీ లేకపోతే ఇంకా అనేకమైనటువంటి రకాలుగా చేసి కానీ ఈ రెండింటిని ఆయన ఒక్కటి చేయటం అనేటువంటిది జరిగింది. ఎప్పుడంటే మూడు వేల నూట యాభై బీసీ. ఐగుప్తు యొక్క చరిత్ర మరి అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి క్రమంలో, నాయకుల యొక్క పరిపాలన సాగుతూ ఉన్నటువంటి క్రమంలో, జరుగుతూ ఉన్నటువంటి క్రమంలో మరి వీరు ఫరోలుగా చేసుకోవటం అనేటువంటిది ప్రారంభించారు. ఏకముగా ఉన్నటువంటి రాజుకి ఎన్నో మరి పనులు అనేటువంటివి కట్టబెట్టేటువంటి వారు, ఎన్నో పదవులు కట్టబెట్టేటువంటి వారు, మంచి మర్యాద అనేటువంటిది ఇచ్చేటువంటి వారు, ఇంకా మరి ఆయనకి పనులు చేయటానికి అనేక మంది వచ్చేటువంటి వారు అన్నమాట. ఇలా జరుగుతూ ఉన్నటువంటి క్రమం అక్కడ పరిపాలన చేస్తూ ఉన్నటువంటి నాయకులు వారికి వారే ఫరోలుగా అంటే గొప్ప వంశస్థులుగా లేకపోతే రాజుగా చేసుకోవటం జరిగిందన్నమాట. వీరు ఎక్కువగా సూర్యుని ఆరాధన చేసేటువంటి వారు. ఎవరు? ఐగుప్తుల ప్రజలు ఎక్కువగా సూర్యుని ఆరాధన చేసేటువంటి వారు అన్నమాట. కనుక ఆ ఐగుప్తుని పరిపాలన చేస్తూ ఉన్నటువంటి పరోలు ఫరోలు క్రమంగా ఏం చెప్పుకున్నారంటే, సూర్యుని కుమారులము మేము, దేవుని కుమారులము మేము అని చెప్పుకోని ఐగుప్తు యొక్క ఆ ప్రజలని పరిపాలన చేయటం మొదలుపెట్టారు. అంటే వారికి అనుగుణంగా శాసనాలను మార్చుకోవటం, వారికి అనుగుణంగా అనేక రకాలైనటువంటి మరి ధర్మాలని ధర్మశాస్త్రాలను మార్చుకోవటం వారు ప్రారంభించారనమాట. ఇది ఎప్పుడు అంటే మూడు వేల నూట యాభై బీసీలో ఇది జరిగిందని మనం చెప్పుకోవాలి. ఈ చరిత్ర అనేటువంటిది ఇంకా అభివృద్ధి చెందటానికి మరి మూడు వేల నూట యాభై నుండి మూడు వేల నూట యాభై బీసీ నుండి రెండు వేల నూట పదమూడు బీసీ వరకు ఈ మధ్యకాలం అనేటువంటిది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటిది ఐగుప్తు యొక్క చరిత్రకి. ఈ మధ్యకాలంలో ఐగుప్తు యొక్క చరిత్ర అమాంతంగా పెరిగిందని మనం చెప్పుకోవాలి.
ఐగుప్తు రచనలో కానీ, కళల్లో కానీ, భాషలలో కానీ, వ్యవసాయంలో కానీ, క్యాలెండర్లో కానీ, వివిధ పనులు పనుల్లో కానీ, కట్టడాలలో కానీ, మరి ఇలా అనేకమైనటువంటి దాంట్లో మూడు వేల నూట యాభై బీసీ నుండి రెండు వేల నూట పదమూడు బీసీ మధ్య కాలంలో ఇలాంటి వాటిల్లో రచనలు, కళలు, భాషలు, వ్యవసాయం, క్యాలెండర్ ఇలాంటి వాటిల్లో అత్యధికంగా అభివృద్ధి చెందింది అని మనం చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలోనే హీరోగ్లిపిక్స్ హెరోగ్లిపిక్స్ అనేటువంటిది వాళ్ళు ఆ బొమ్మల ద్వారా రాసేటువంటి వ్రాతని వారు కనిపెట్టడం అనేటువంటిది జరిగిందనమాట. ఈ మధ్యకాలంలో మరి విపరీతంగా వారు చేస్తూ ఉన్నటువంటిది పెరిగిపోయింది. అంటే జీవిత విధానం అనేటువంటిది, లైఫ్ స్టైల్ అనేటువంటిది మారిపోయింది, అక్కడి నుండే మారిపోయింది. ఈ మధ్యకాలంలో మూడు వేల నూట యాభై బీసీ నుండి రెండు వేల నూట పదమూడు బీసీ మధ్యలో కూడా ఆ మధ్యకాలంలో ఫరోలు ఇక్కడ ముఖ్యమైనటువంటి వారిగా మారిపోయారు. ఐగుప్తు దేశానికి, ఐగుప్తు సామ్రాజ్యానికి, ఆ సూపర్ కింగ్డమ్కి ఫరోలు అనేటువంటి వారు ముఖ్యమైనటువంటి విధముగా మారిపోయారు అనమాట. ఇక ఫరోలు ఉంటేనే రాజ్య పాలన సాగుతున్నది, ఫరోలు లేకపోతే రాజ్య పాలన లేదు అనేటువంటి దిశగా వారు ముఖ్యమైనటువంటి వారిగా మారిపోయారు. అందుకనే మనం ఆదికాండము పన్నెండవ అధ్యాయము పదో వచనంలో కనుక మనం చూస్తే అక్కడ ఫరోకి అందరూ భయపడుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు ఫరో ఒక న్యాయాధిపతిగా ఉన్నాడు అక్కడ, అంటే ఒక రాజుగా ఉండటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఆ ఫరో కింద ఉన్నటువంటి అధికారులు సైతము మరి ఎవరైనా రాజ్యంలోకి కొత్తగా వస్తే, లేకపోతే వారి యొక్క సామ్రాజ్యంలోకి కొత్తగా ఎవరైనా కనపడితే వారిని సరాసరిగా ఎక్కడికి తీసుకొని వెళ్ళాలట? ఫరో దగ్గరికి తీసుకొని వెళ్ళాలట. అందుకనే మనం ఆదికాండం పన్నెండవ అధ్యాయం పదో వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ మూడు వేల నూట యాభై బీసీ నుంచి రెండు వేల నూట పదమూడు బీసీ మధ్యలో ఐగుప్తు సామ్రాజ్యం అనేటువంటిది, ఫరోల ఫరోల యొక్క పెత్తనం అనేటువంటిది, అధికారం అనేటువంటిది ఎక్కువగా పెరగటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే రచనలు పెరగటం ప్రారంభించాయి. అంటే ఫరోల యొక్క చరిత్రను, దేశం యొక్క చరిత్రను, ఐగుప్తు దేశం యొక్క చరిత్రను మరి ఆ ప్రారంభించడం జరిగింది, రచనలుగా ప్రారంభించడం జరిగింది. ఇక్కడికి వచ్చేసరికి వారి యొక్క విద్య అనేటువంటిది ఈ మధ్యకాలంలో మూడు వేల నూట యాభై బీసీ నుండి రెండు వేల నూట పదమూడు బీసీ మధ్యకాలంలో వారి యొక్క విద్య అనేటువంటిది ప్రారంభ ఎక్కువగా అభివృద్ధి చెందటం అనేటువంటిది జరిగిందనమాట. అందుకనే కళలు కానీ, భాష భాష దగ్గరకు వచ్చేసరికి ఆ లిటరేచర్ అనేటువంటి దగ్గరికి వచ్చేసరికి ఇంకాస్త అభివృద్ధి అనేటువంటిది వారు చేపట్టడం అనేటువంటి జరిగింది అన్నమాట. వ్యవసాయంలో కూడా అనేకమైనటువంటి రంగాలలో కూరగాయలు పండించడంలో, పంటలు పండించడంలో వారు అభివృద్ధిని చూశారు అని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. క్యాలెండర్ విషయంలో కానీ, రోజులు లెక్క కట్టేటువంటి విషయంలో కానీ, దినాల విషయంలో కానీ అనేకమైనటువంటి విషయాల్లో వారు ఎక్కువగా అభివృద్ధిని సాధించడం అనేటువంటిది మనకు కనిపిస్తూ ఉన్నది. కాలం వచ్చేసరికి రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు బీసీ. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఇది ఎంత ప్రాముఖ్యమైనటువంటిది అంటే ఇది మనము ఈ రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు బీసీ రెండు వేల నూట పదమూడు రెండు వేల నూట పదమూడు బీసీ నుండి రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు బీసీ మధ్యకాలం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఇది మనం మనం చెప్పుకొని వదిలేసేటువంటి అంత కాదు, దీంట్లో అనేకమైనటువంటి విషయాలు దాగి ఉన్నాయి కనుక దీనిని నేను తదుపరి మరొక భాగంలో మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. అయితే ఈ ఈ ఐగుప్తు ప్రజలు అనేటువంటి వారు ఇలాగున మరి నడుస్తూ ఉన్నటువంటి క్రమంలో నైలు నదికి ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తూ వచ్చారన్నమాట. ఈ నైలు నది నైలు నదికి వారు మరి బలి అర్పణలు కూడా ఇచ్చేటువంటి వారని మనం రెండు భాగాల్లో మనం చెప్పుకున్నాం. అయితే ఈ ఈ నైలు నది వరదలు పొంగుతూ ఉన్నప్పుడు వారు ఏమనుకున్నారంటే, ఐసిస్ దేవత ఐసిస్ దేవత కన్నీళ్లు పెట్టుకుని నైలు నదిని పొంగేటట్లు చేస్తుంది. సంతోషంతో కన్నీళ్లు పెట్టుకుని ఈ నైలు నదిని పొంగేటట్లు చేస్తుంది అని ఐగుప్తు ప్రజలు బలంగా భావించేటువంటి వారు. ఇంకొక మాట ఏంటి అంటే, నైలు నదిని కాపాడటానికి నైలు నదిని కాపాడటానికి దేవతలు ఎక్కువగా ఉన్నారు అని వారు నమ్మేటువంటి వారు అన్నమాట. అందుకనే నైలు నది దగ్గరికి వెళ్ళి వారు కొన్ని కొన్ని సందర్భాలలో వారికి ఉన్నటువంటి పండగలు కానీ, లేకపోతే వారికి ఉన్నటువంటి ఏదైనా సరే అక్కడికి నైలు నది దగ్గరికి వెళ్ళి వారు నృత్యము చేసేటువంటి వారు, అంటే డ్యాన్స్ వేసేటువంటి వారు, పాటలు పాడేటువంటి వారు, పాటలు పాడుతూ డ్యాన్సులు వేసేటువంటి వారు, అలాగే ప్రార్థనలు కూడా నది దగ్గర ఎక్కువగా చేసేటువంటి వారు, ఎక్కువగా సెలబ్రేషన్స్ చేసేసుకునేటువంటి వారు అనమాట. ఒక మాటలో చెప్పాలంటే బలి అర్పణ కూడా వాళ్ళు ఎక్కువగా మరి ఐగుప్తు యొక్క నది దగ్గర ఇచ్చేటువంటి వారు. అలాగే ఈ ఈ నైలు నది సమీపంలో ఎక్కువగా దేవాలయాలు కట్టడం ప్రారంభించారు వాళ్ళు.
నైలు నది సమీపంలో, అంటే ఆ నైలు నది పక్కన, ఆ ఒడ్డు పక్కన దేవాలయాలు దేవాలయాలు ఎక్కువగా కట్టడం ప్రారంభించారు. అంటే వీరు పెరుగుతున్న కొద్ది గ్రామాలుగా డివైడ్ అయిపోయిన తర్వాత, పట్టణాలుగా డివైడ్ అయిపోయిన తర్వాత ఈ నైలు నది పక్కనే ఇవన్నీ కూడా ఉండేవి కనుక వీరు దేవాలయాల్ని ఎక్కువగా మరి అక్కడ ప్రారంభించేటువంటి వారు. ఆ దేవాలయాల్లోకి వెళ్ళి ఎక్కువగా ప్రార్థన చేసుకునేటువంటి వారు అన్నమాట, బలి అర్పణలు అర్పించేటువంటి వారు. ఐగుప్తు ప్రజలకి నైలు నది అంటే అంత సాధారణమైనటువంటి విషయం అయితే కాదు. వాళ్ళంత సింపుల్గా తీసుకోరు నైలు నది అంటే. వాళ్ళు చాలా ఎక్కువగా నైలు నదిని నమ్మేటువంటి వారు అన్నమాట. అయితే మరి ఇంకాస్త మనం కనుక ముందుకు వెళ్తే అనేకమైనటువంటి విషయాలు మనకి తెలుసుకోవడానికి ఉన్నాయి. అలాగే వీరు ఈ వర్షిప్ అనేటువంటిది విభిన్నంగా ఉండేటువంటిది. వీరి యొక్క వర్షిప్ అనేటువంటిది ఎక్కువగా ప్రపంచంలో అనేకమైనటువంటి నాగరికతలు ఉన్నాయి కదా, ఆ నాగరికతల కంటే వీరికి ఎక్కువగా దేవుళ్ళు ఉండటం మనం చూస్తాం. ప్రపంచంలో ఏ నాగరికతకి ఐగుప్తుకి ఉన్నటువంటి దేవుళ్ళు ఏ నాగరికతలు లేరు. అంత దేవుళ్ళు ఉన్నారు, అంతమంది దేవుళ్ళు ఉన్నారన్నమాట ఐగుప్తు యొక్క చరిత్రలో, ఐగుప్తు యొక్క ప్రజలలో. అందుకనే దేవుడు మరి నిర్గమకాండంలో కనుక మనం చూస్తే ఐగుప్తీయుల యొక్క ప్రజల మీద, ఐగుప్తు యొక్క సామ్రాజ్యం మీద పది తెగుళ్ళు కురిపించడం అనేటువంటి మనం చూస్తాం. దేవుడు పది తెగుళ్ళు ఐగుప్తు యొక్క రాజ్యము మీద కుమ్మరించాడంటే అంత సులువుగా ఆయన కుమ్మరించలేదు. ఎందుకు ఆ పది తెగుళ్ళు అక్కడ కుమ్మరించబడ్డాయి అంటే ఏ నాగరికతకు లేనటువంటి ఎక్కువ మంది దేవుళ్ళు వారు చేసుకుని ఆరాధన చేస్తూ ఉన్నారు. అంటే వారి యొక్క నాగరికత అనేటువంటిది అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి క్రమంలో వీరు అసలు నిజమైనటువంటి సత్యాన్ని వదిలేసి ప్రకృతిని పూజించుకుంటూ, ప్రకృతిని ఆరాధన చేసుకుంటూ, ప్రకృతిలో దొరికేటువంటి వస్తువులకి నమస్కారములు చేస్తూ ముందుకు కొనసాగుతూ ఉన్నటువంటి మరి నాగరికతగా కొనసాగుతూ ఉన్నదన్నమాట. అయితే దేవుడు నాలుగు వందల యాభై సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజల్ని అక్కడ ఉంచాడు. అక్కడ ఉంచితే ఎక్కడ బానిసలుగా మరి ఐగుప్తు దేశం కింద ఉంచాడనమాట. అక్కడ అక్కడ ఉంచినప్పుడు వీరు మరి ఇశ్రాయేలీల ప్రజలని మరి విడిచిపెట్టరన్నమాట. బానిసలుగా ఉండకుండా విడిచిపెట్టమని మోషే ద్వారా, అహరోను ద్వారా మరి ఫరోకి తెలియచేస్తే, ఐగుప్తు రాజ్యాన్ని పరిపాలన చేసేటువంటి ఫరోకి తెలియచేస్తే ఈ ఫరో వాళ్ళని విడిచిపెట్టడు. విడిచిపెట్టకపోతే ఫైనల్గా దేవుడు ఫరోకు వార్నింగ్ ఇస్తాడు. ఆ రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉన్నటువంటి ఫరో ఫరోకి దేవుడు ఫైనల్ వార్నింగ్ ఇచ్చిన తర్వాత వినకపోయేసరికి దేవుడు ఏం చేస్తాడంటే మోషే ద్వారా, అహరోను ద్వారా ఐగుప్తు దేశము మీద, రాజ్యము మీద పది తెగుళ్ళు కుమ్మరిస్తాడు.
ఇదంతా కూడా ఈ పది తెగుళ్ళు అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఒక మాటలో చెప్పుకొని ముగించుకునేటువంటి మరి ఆ వాక్యములు అయితే కాదు. ఇవన్నీ కూడా ఎంతో లోతుగా వెళ్ళి వీటిని మనం తెలుసుకోవాలి. ఈనాడు ఉన్నటువంటి ప్రజలు లోతైనటువంటి అనుభవము లేకనే మరి తప్పిపోతూ ఉండటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. పునాది లేకనే తప్పిపోతూ ఉండటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. కనుక పునాదితో మనం తెలుసుకుంటేనే ప్రతిదీ కూడా మనకు అర్థమవుతుంది. కనుక మరల మనం మరింతగా మరి నాలుగో భాగంలో మరింతగా తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ఆమేన్.